సక్సెస్ చేసిన ప్రేక్షకులందరికీ, దాన్ని సహకరించిన మీడియా వారందరికీ మా యూనిట్ తరఫున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. ఈ సినిమా ఏ సినిమా అయినా అంత తొందరగానో అంత ఈజీగానో సక్సెస్ అవ్వదు. దాని వెనక టీము పడే శ్రమ, దాదాపు ఒక సంవత్సరం పాటు కష్టపడిన టీం ఇదంతాను. దేనికి కాంప్రమైజ్ అవ్వకుండా సినిమాని హిట్ చేయాలి అని తెల్ల బట్టలతో కనపడే మా దాసరి కిరణ్, ఆయన మనసు కూడా తెల్లగా ఉంటుంది. అంత ఏ సినిమా చేసినా మా జీనియస్తో మా ప్రయాణం మొదలైంది. జీనియస్ టైటిల్ లాగా ఆయన చాలా జీనియస్. ఏ సినిమాని ఎలా చేయాలి, దేనికి తక్కువ చేయడు, ఆయన ఎక్కువ చేయడు, సమతు సమతుల్యంగా ఉంటుంది. అందుకే బహుశా ఈ సినిమా అందరికీ నచ్చి ఉండాలి. అలాగే దయానంద్ మా వాడు.
ఏ చిత్ర విజయానికైనా ముందు టీం వర్క్ అండి. అంటే ఆ చిత్రానికి ఎవరెవరు పనిచేస్తున్నారు, ఎవరెవరు పనిచేయాలి, చిత్రకథ. ఈ సినిమా ప్రారంభానికి ముందు చాలామంది రచయితల దగ్గర చాలా రకాల కథలు చాలామంది చెప్పారు. బట్ ఫైనల్గా మా విసు గారు చెప్పిన కథతో మా మేమందరం ఇన్స్పైర్ అయ్యి ఇదే ఒక మంచి కథ, ఇది సాగర్కి చాలా బాగుంటుందని చెప్పి చెప్పిన తర్వాత మా కిరణ్ గారు ఒకటే ఒక మాట అన్నారు, అన్న ఎన్ని రోజులైనా తీసుకోండి షూటింగ్ డేస్, ఎన్ని రోజులైనా మలేషియాలో మీరు ఉండండి, బట్ నాకు కావాల్సింది ఒకటే, మనం చేయాల్సింది ఓన్లీ హిట్ సినిమా. హిట్ ఒక్కటే కావాలన్నా ఇంకేం అక్కర్లేదు, ఎంత ఖర్చుకైనా సరే వెనకాడొద్దు మనము అని చెప్పి మా అందరినీ వెన్నంటి ఎప్పుడు ప్రోత్సహిస్తూ అనుక్షణం ఏం జరుగుతుంది అని ఎంతో తోడ్పాటు అందించిన మా సోదరుడు దాసరి కిరణ్ కుమార్ గారు నిజంగా ఈ సినిమాకి ఫస్ట్ హీరో. సో ఈ సినిమాకు పనిచేసినటువంటి సినిమాటోగ్రఫర్ ఎస్ గోపాల్ రెడ్డి గారు, బహుశా మీరందరు నిన్న చూసి ఉంటారు విజువల్స్ ఎలా ఉన్నాయో. సో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, చాలా బాగా విజువల్స్ చేశారు ఆయన. అలాగే ఈ సినిమాకి పనిచేసినటువంటి మా ఆత్మీయులు, మా సంస్థకి ఆత్మీయులు వెంకటేశ్వరరావు గారు, గోపాలకృష్ణ గారు, అండ్ ఈ సినిమాకి మంచి మ్యూజిక్ని అందించిన mani sharma గారు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క టెక్నీషియన్ మనసు పెట్టి చేసిన సినిమా. అందుకే ఈరోజు ఇంత విజయాన్ని అందుకొని మహిళలు కూడా ఎంతో ఆదరిస్తూ ఇంత వర్షంలో కూడా కలెక్షన్స్ ఎక్కడ ఏమాత్రం తగ్గకుండా, ఇప్పుడే నేను ఒక డిస్ట్రిబ్యూటర్తో మాట్లాడడం జరిగింది. సార్ ఆశ్చర్యంగా ఉంది మాకే, ఇంత వర్షంలో కూడా మార్నింగ్ షో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి సార్ అని చెప్పి ఒక మంచి విషయాన్ని అందించారు మాకు ఇందాకే. సో ఈ సినిమా ఇలాగే ఇంకా ముందుకెళ్తూ మంచి విజయాన్ని చేకూర్చిన ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ సినిమా విజయానికైనా
ముందుగా ఈరోజు తెలంగాణ విమోచన శుభాకాంక్షలు సెప్టెంబర్ పదిహేడు అది తెలుపుకుంటూ, ఈ సిద్ధార్థ సినిమా ఇంత ఘన విజయం సాధించినందుకు నేను కూడా చాలా ఆనందిస్తున్నాను. సినిమా ప్రొడ్యూస్ చేసిన దాసరి కిరణ్ గారు, సమర్పించిన లంకాల బుచ్చిరెడ్డి గారు, డైలాగ్స్ రాసిన పరుచూరి బ్రదర్స్, సంగీతం అందించిన mani sharma గారు, గోపాల్ రెడ్డి గారు అద్భుతమైన కెమెరా పనితనం చూపించారు. Hero heroines Ragini Nandwani and Sakshi Choudhary, ముఖ్యంగా మా హీరో సాగర్ గారు. ఈ సినిమా విజయంతో ఖచ్చితంగా నేను లాస్ట్ టైం చెప్పినట్టే టాప్ టెన్ హీరోస్లో ఒక హీరోగా సాగర్ నిలబడతాడనడానికి ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా నిలబడతాడు ఆయన. అంతటి hard worker, self made man, without any backing ఇండస్ట్రీలో వచ్చి బుల్లితెర నుంచి ఖచ్చితంగా అద్భుతమైన విజయాలు సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కథ రాయన రాయడం మొదలుపెట్టినప్పుడు నాకు వచ్చిన కొన్ని డౌట్స్కి వాటిలన్నిటికీ కూడా పరుచూరి బ్రదర్స్ సహకారం తీసుకోవడం జరిగింది. అప్పుడు గోపాలకృష్ణ గారు యుఎస్లో ఉన్నారు. యుఎస్లో ఉంటే కూడా నైట్ నేను ఫోన్లో మాట్లాడితే ఆయనకి అక్కడ ఒంట్లో బాగోకపోయినా సరే నైట్ పడుకుని రాశాను విశ్వ నీ కోసం కొన్ని కొన్ని అని మళ్ళీ దాన్ని మెయిల్ చేసి మళ్ళీ కరెక్షన్ చేస్తే మళ్ళీ నేను మెయిల్ పంపిస్తే దాన్ని కరెక్ట్ చేసి పంపించారు. వాళ్ళిద్దరూ అందించిన సహకారం మరువలేనిది. నాకు కథకుడుగా రచయితగా ఇంతకుముందు చాలా సినిమాలు పనిచేశాను, కానీ ఈ సినిమాతో మంచి గుర్తింపు లభించింది. మా కిరణ్ గారు నిన్నే చెప్పారు, రచయితగా మీకు మంచి గుర్తింపు లభించిన చిత్రం విశ్వ గారు అని. ఈ అవకాశాన్ని ఇచ్చిన కిరణ్ గారికి, దయానంద రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ఇందులో అందరితోనే నాకు ఈ మధ్యలో క్లోజ్ అసోసియేషన్ ఏర్పడింది. అందులో సాగర్ గారు మాకు మంచి మిత్రుడు. సాగర్ గారు మాతో డిస్కస్ చేసినప్పుడు ఒక సినిమా చేస్తున్నాము, ఎలా ఉంటుంది, ఎవరు అంటే, దీని బ్యాక్గ్రౌండ్ ఎవరెవరు అంటే దాసరి కిరణ్ కుమార్ గారు, పరుచూరి బ్రదర్స్ గారు, ఎస్ గోపాల్ రెడ్డి గారు, mani sharma గారి మ్యూజిక్, బుచ్చిరెడ్డి గారి సమర్పణ, వీళ్ళందరి పేర్లు చెప్పారు. ఇక నువ్వేమీ ఆలోచించకు, హ్యాపీగా వాళ్ళు చెప్పినట్టు చేసేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నాము. ఈయన గత మూడు సంవత్సరాల నుంచి చాలా కష్టపడేసి ఈ మూవీ కోసం బాగా ప్రయాసపడి నటనే ధ్యేయంగా తనకున్న అందరిని విశిష్టంగా చేసేసి ఈ సినిమాలో బాగా సక్సెస్ అయ్యాడు. దీని బ్యాక్గ్రౌండ్తోనే బాగా సక్సెస్ అయ్యాడు. ఇక ముందు కూడా ఇలాంటి టీముతోని వర్క్ చేసుకుంటూ ఇక ముందు కూడా సాగర్ ముందుకెళ్ళేసి అందరిలో ఒక పది మంది హీరోల్లో ఒకరిగా గుర్తింపు కావాలని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను.
నిన్న మేము యాక్చువల్గా సుదర్శన్ థియేటర్లో పబ్లిక్ మధ్యలో చూసామండి సినిమాని. చాలా అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది. అంటే ఫస్ట్ హాఫ్లో ఉన్న యాక్షన్కి కానీ, సెకండ్ హాఫ్లో కామెడీ సీన్స్, క్లైమాక్స్ సీన్స్ అన్నిటికీ వాళ్ళు రెస్పాండ్ అయిన విధానంతోనే మాకు అర్థమైపోయింది నిన్న మార్నింగ్ షోకే సినిమా డెఫినెట్గా సక్సెస్ అవుతుందని. అండ్ ప్రతి షోకి ఈవెన్ ఈ నిన్న ఈవినింగ్ వర్షం పడుతున్నా కూడా కలెక్షన్స్ ఏమాత్రం తగ్గలేదు. అండ్ ఈరోజు మార్నింగ్ షో కూడా మంచి రిపోర్ట్ ఉంది, కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ డెఫినెట్గా సినిమా పెద్ద రేంజ్కి వెళ్తుంది. ఈ సినిమా ఇంత బాగా రావడానికి నాకు సహాయ సహకారాలు అందించిన అందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నిర్మాత దాసరి కిరణ్ కుమార్ గారు.
It feels really great, and I would like to thank firstly God for being so kind and realizing our hard work in the film which we have done, and to the audiences for accepting our film in such a brilliant way. To my producers, Dasari sir and Reddy sir, for letting me be a part of this wonderful project. Thank you so much. Daya sir, my director, most importantly, because he's the one who guided me how to play my character so well, which has come out touchwood so nicely. Sagar, of course, because we had the maximum scenes together, so it's come out brilliantly on screen, I must say. And the entire team of all Visu sir for this wonderful story, and all my co-actors as well. So thank you to all of you, and just keep loving us and keep supporting. Thank you so much. Thank you.
ఒక టీవీ బుల్లితెర మెగాస్టార్ సాగర్గా అందరికీ ఆర్కే నాయుడుగా పరిచయమైన సాగర్ గారు బిగ్ స్క్రీన్పై ఇంత గ్రాండ్గా లాంచ్ అవటం, సిద్ధార్థ ద్వారా ఇంత ఎక్స్ట్రాడినరీ టెక్నీషియన్స్తో ఇంతగా భారీ రిలీజ్కి నూట ఎనభై థియేటర్ల పైగా రిలీజ్ కాబడి మొదటి రోజు మొదటి షో ఆల్ హెడ్ క్వార్టర్స్లో హండ్రెడ్ పర్సెంట్ హౌస్ఫుల్స్కి ఈరోజు అంత ఓపెనింగ్ తీసుకోవటం అనేది ఆ భగవంతుడు, ఆ తల్లిదండ్రుల ఆశీర్వాద బలం అని హీరో గారికి, డైరెక్టర్ గారికి ఈరోజు నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మాట్లాడుకున్నంత చిన్న విషయం కాదు, చాలా చాలా అదృష్టం ఉండాలి. అందరూ ఎంతో కష్టపడచ్చు, డబ్బులు ఉండొచ్చు, పబ్లిసిటీ చేయొచ్చు, కానీ ఆ హీరోని చూసి ఆ సినిమాని థియేటర్కి అంత క్రౌడ్ పుల్లింగ్ని తీసుకొచ్చి అన్ని వేల మందిని, రెండు లక్షల మందిని ఒకే రోజు సినిమా చూపించడం అనేది రాష్ట్రం అంతటా అది ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతం అని చెప్పి నేను ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సక్సెస్ని కోసం ఎంతోమంది నిర్మాతలు, దర్శకులు, హీరోలు తపన పడుతుంటారు ఇండస్ట్రీలో. డబ్బులు ఎంత రెవెన్యూ కలెక్ట్ చేసింది అనే దానికంటే ఆడియన్కి ఎంత సినిమా మంచి సినిమా బాగుందంట, మనం థియేటర్కి చూడొచ్చు, సిద్ధార్థ మంచి హిట్ సినిమా అనే ఒక ఆ ఒక్క సౌండ్ ఉందో చూసారండి, అది ఎన్ని వేల పెట్లు కొన్నా, కోట్లు పెట్టి ఆడికి ఇచ్చినా, ప్రజలకి ఇచ్చి పంచినా కానీ ఎవడు చెప్పడు. సినిమాలో ఆ దమ్ము ఉండాలా, ఆ కాంటెంట్ ఉండాలా, అవన్నీ కుదిరి ఈరోజు ఇంత విజయం మా టీంకి రావటం అనేది ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున మీ అందరి కృషి కూడా దీంట్లో ఎంతైనా ఉందని చెప్పి నేను మీ అందరికి కూడా thanks తెలియజేసుకుంటున్నాను. ఎందువలనంటే ఇందాక వెంకటేశ్వర గారు పెద్దలు ఈరోజు షూటింగ్ ఎంతో బిజీగా ఉన్నా కానీ వచ్చేసి నా గురించి కానీ ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి గురించి కానీ ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారంటే, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారంటే అది వాళ్ళ యొక్క సంస్కారానికి నిదర్శనం అండి. మూడు వందల ముప్పై మూడు సినిమాలకు పైగా ఈ తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక రైటర్గా రారాజుగా వాళ్ళు ఏ పెద్ద హీరో ఈరోజు చిరంజీవి గారు ఖైదీ నుంచి ఖైదీ నెంబర్ వన్ ఫైవ్ జీరో దాకా కూడా ఈరోజు సిద్ధార్థ లాంటి ఒక యంగ్ డెబ్యూ హీరో, ఒక టీవీ సీరియల్ హీరోని ఈరోజు తీసుకొచ్చి చేతిలో పెడితే హిట్ కొట్టి రాష్ట్రం మొత్తం ఈరోజు నిలబెట్టారు ఒక ఖైదీలాగా. ఏంటంటే వాళ్ళని ఇంక ఏం మాట్లాడాలి వాళ్ళ గురించి, మాటలు లేవుండే మాట్లాడటానికి, ఎందుకంటే వాళ్ళ పనులే మాట్లాడుతూ ఉంటాయి. అలాంటి గొప్ప సంస్కారం ఉన్న వ్యక్తి వెంకటేశ్వరరావు గారు కానీ గోపాలకృష్ణ గారు కానీ మాకు ఎప్పుడు ఏ సినిమా తీసినా సార్ అనగానే బ్రదర్ మనం చేద్దాం, చిరంజీవి గారితో చేసినా కానీ మనం మీకు సమయం కేటాయించి మన సినిమా మన బ్యానర్ మనది, నేనున్నా మీకు ఎందుకు ఇబ్బంది లేదని బ్రదర్స్ ఇద్దరు మాకు ఎప్పుడు.
యాక్చువల్గా ఆఫ్టర్ సీరియల్ మూవీస్కి ఎంటర్ అయ్యే ముందు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నానని నేను అనిపించింది. అంటే మూవీస్ అంటే సీరియల్లో ఒక మంచి ఇమేజ్ వచ్చింది, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఆ మూవీస్కి వెళ్తున్నానని కొంచెం భయం ఉంది. అంటే నన్ను ఆశీర్వదిస్తారని నమ్మకం ఉన్నా ఆ ఫస్ట్ డే ఆ భయం ఉంటుంది ఉంది. నాకు నిన్న అనిపించింది వీళ్ళ రుణం ఎలా తీర్చుకోగలనని. అన్ని హౌస్ఫుల్ కలెక్షన్స్తో ఇంట్లో ఫ్యామిలీ ప్రతి ఫ్యామిలీ వచ్చి నన్ను బ్లెస్ చేసి చూస్తే I'm very blessed. వీళ్ళ రుణం ఎలా తీర్చుకోగలను అనిపించింది. Thank you so much. అంతకు మించి ఏం చెప్పలేను ఈ టైంలో. Thank you so much. నాకు ఇంత సక్సెస్ ఇస్తారని ఊహించలేదు. సక్సెస్ ఇస్తారనుకున్నా కానీ ఫస్ట్ డేనే ఇంత మంచి సక్సెస్ ఇచ్చి నన్ను ఆశీర్వదిస్తారు అనుకోలేదు. Thank you so much all my Mogili Rekulu audience and other audience. అందరు ప్రేక్షక దేవుళ్ళు అంటారు, నిజంగా ప్రేక్షక దేవుళ్ళకి thank you so much. And మొదటి నుంచి ఈ సినిమా స్టార్టింగ్ నుంచి సక్సెస్ అయ్యేంతవరకు నా నా వెన్నంటి ఉన్న మీడియా పీపుల్కి, ఒక కొత్త అబ్బాయి వస్తే అంటే ఎలా ఉంటుందో నాకు తెలియదు, బట్ నాకు మీ తోడు నన్ను ఈ సక్సెస్ కారణం దాంట్లో వన్ ఆఫ్ the part మీరు. ఈ పబ్లిసిటీ ఇదంతా అంటే ప్రతి ఒక్కరూ అంటే నా నన్ను ప్రేమతో ముందుకు తీసుకెళ్లారు, అందరికీ thanks. And ఇంకా మా టీం గురించి మాట్లాడతాను. నాకు తెలిసి నేను నిజంగా అదృష్టవంతునన్న ఫీలింగ్. ఎందుకంటే సీరియల్ ఇండస్ట్రీ నుంచి ఇంత బిగ్ లాంచింగ్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద లాంచింగ్ ఉంటుంది నాకు అని. The total credit goes to మా కిరణ్ అన్న, కిరణ్ గారు. ఏ రోజు తను ఒక ప్రొడ్యూసర్గా, నేను ఒక హీరోలా ఎప్పుడు లేము, ఒక అన్నదమ్ములా ఉన్నాము, ఇలాగే ఉంటాము. అండ్ ఆయన ప్రేమతో చేసిన మూవీ, అంటే డబ్బులతో చేసిన మూవీ కాదు, ఇది ప్రేమతో చేసిన మూవీ, అందుకే సక్సెస్. అండ్ నెక్స్ట్ మా బుచ్చిరెడ్డి అన్న, ప్లీజ్ అన్న, లొకేషన్లో ఎక్కువ నా అంటే లొకేషన్ మొత్తం చూసుకున్న, అంటే లొకేషన్లో మా అన్నే ఉండేవారు. ఎక్కడ నా కంఫర్టబిలిటీ, నా సక్సెస్ ఆయన ధ్యేయం, నా సక్సెస్ ఆయన సక్సెస్, ఆయన మనసులో అదే ఉండేది ఇప్పటి వరకు. ఇంకా నెవర్ అంటే ఇలాంటి ఫ్యామిలీ నేను ఎప్పుడు మర్చిపోలేను. Thank you so much అన్న. అండ్ my Vishu గారు, టోటల్లీ ఆయన ఎక్కడ ఉంటే పాజిటివ్ ఎనర్జీ తాకుతూ ఉంటుంది పక్కనే, ఏం కాదు ఉన్నాం మేమందరం అంటే ఏ రోజు కొంచెం గురుగారు మనం చేస్తుంది ఉన్నాం కదా అని ఒక పాజిటివ్, అంటే ఆ పాజిటివ్ ఎనర్జీ ఎంత ముందుకు తీసుకెళ్తుందో విశ్వ గారిని చూసి నేర్చుకోవచ్చు. Thank you sir, thank you so much. And సీరియల్స్లో లెజెండరీ పీపుల్ మంజు నాయుడు గారు, బిందు నాయుడు గారు, వాళ్ళ వాళ్ళు ఎప్పటికీ వాళ్ళు ఏం చేసినా ఇప్పటివరకు వెళ్తూనే ఉంటాయి, హిట్ సీరియల్స్ చేస్తుంటారు. అలాగే పరుచూరి బ్రదర్స్, పూర్వజన్మ సుకృతం ఏమో ఇలాంటి వాళ్ళతో నేను కలిసి పనిచేస్తున్నందుకు. Venkateswararao sir and Gopalakrishna sir, వాళ్ళతో పనిచేయడం అనే అవకాశం ఇంత తొందరగా వస్తుంది అనుకోలేదండి. అంటే ఫస్ట్ మూవీతో ఇంత తొందరగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. గాడ్ గ్రేస్, వాళ్ళు కూడా నన్ను ఎప్పుడూ ఒక కొత్త హీరోలా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్లానే చూస్తూ, నీకు ఆల్రెడీ ఒక మంచి స్టార్ ఇమేజ్ ఉంది సీరియల్లో, సో నీకు ఎక్కువ నువ్వు ఎక్కువ నీకు మేము ఎక్కువ కష్టపడడం అవసరం లేదంటూ నన్ను అంటే నాకు కాన్ఫిడెన్స్ నింపి పంపించారు. So thank you so much sir, thank you.